శ్రీమాత్రే నమః. రాహు సంచారం ఈ రాశుల వెంటే దరిద్రం, తస్మాత్ జాగ్రత్త. జ్యోతిష్యంలో ఛాయాగ్రహం లేదా దుష్టగ్రహం అని పిలుస్తారు రాహుని. ప్రస్తుతం రాహు మేషరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 30న మీనరాశిలోకి రాహు ప్రవేశిస్తాడు. అయితే ఎవరి జాతకంలో రాహు నీచ స్థితిలో ఉంటాడో వారు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మరి రాహు మార్పు వల్ల ఏ రాశి వారు ప్రతికూల ప్రభావాలు ఎదుర్కొంటారో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి రాహు ప్రభావం చెడు ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగులు అనేక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ స్నేహితులతో, సన్నిహితులతో గొడవలు జరిగే అవకాశం ఉంది. రెండవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కదు. మీరు మానసికంగా కృంగిపోయే అవకాశం ఉంటుంది. ఆఫీస్లో అనేక విషయాల్లో అనుకూల వాతావరణం ఉండదు. ఈ సమయంలో ఓపికగా ఉండడం మంచిది. మూడవది vrushabha rashi. ఈ రాశి వారికి సంబంధించి అస్సలు కలిసి రాదు. వ్యాపారాలు భారీగా నష్టపోతాయి. తప్పుడు నిర్ణయాలు మీ జీవితాన్ని తలక్రిందులు చేస్తాయి. మీ కెరియర్లో ఒడిదుడుకులు నెలకొంటాయి. అలాగే కుటుంబం పరంగా అనేక సమస్యలు వస్తాయి.